హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము గోధుమ పిండితోటి పునుగులు చేసుకుందామండి. టేస్ట్ మాత్రం బాగుంటాయి. బండి స్టైల్ పునుగులాగా మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేసుకుందామండి. మన గోధుమ పిండితో చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి అండి. ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఇప్పుడు నేను. ఇదిగోండి, నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఒకటే ఒక కప్పు. ఇదిగోండి, ఇంత పెద్ద కప్పుతోటి తీసుకున్నాను. స్టీల్ కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండిలోకి కొంచెం కరకరలాడటానికి ఎక్కువ కాదండి, ఒక 2 స్పూన్లు బియ్యం పిండి అండి. ఒకే 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకుందాము. కొంచెం అంతా వంట సోడా అండి, కొంచెం ఒక చిటికెడు వంట సోడా, మనకి రుచికి తగ్గట్టు ఉప్పు అండి. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను నేను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక కప్పు పెరుగు. పెరుగు వేసుకుంటే చాలా బాగా వస్తాయండి పునుగులు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక కప్పు వేసానండి నేను, చిన్న కప్పుతోటి ఒక కప్పు వేసాను. ఇదిగోండి, మొత్తం వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకుందాం మొత్తం బాగా. ఫస్ట్ పెరుగు మనకి ఎంత కలుస్తుందో అంతవరకే కలుపుకుందామండి. చేతితోటే కలిపేసుకుందాము. చేతితో కలుపుకుంటేనే పిండి అన్నది బాగా కలుస్తుందండి. స్పూనుతో కాకుండా మనం శుభ్రంగా ఉంచుకుంటాం కాబట్టి చెయ్యి శుభ్రంగా చేతితో కలిపేసుకుంటే బాగా కలుస్తుందండి పిండి. ఇదిగోండి, మనకు పెరుగు ఎంత పడుతుందో అంతవరకు ఇట్లా కలిపేసుకున్నాం కదా, ఇంకో ఇట్లా ముద్ద వచ్చేసింది పెరుగుతోటి. ఇప్పుడు మనం వాటర్ పోసుకొని మన పునుగుల పిండిలా కలుపుకుందామండి. చూసుకుంటా కలుపుకోండి, ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకొని మన పునుగులు ఎట్లా వేసుకుంటామో సేమ్ అదే పిండిలా కలిపేసుకోండి. ఇదిగోండి, ఇట్లా కలిపేసేసుకోండి మొత్తము. చూసారా, మనకి పునుగులు వేసుకోవడానికి ఈజీగా వచ్చినట్టు ఇట్లా ఇట్లా పునుగులాగా పడుతున్నాయి చూడండి. ఇట్లా కలిపేసుకోండి పిండి. ఇది పిండి నానబెట్టేసుకుందామండి ఒక అరగంట. నానితే బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పిండి నానితే ఎంత నానితే అంత టేస్ట్ బాగా వస్తుంది. మనం ఒక అరగంట నానబెట్టేసుకుందాము. మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుందాము. అండి, మనం పిండి నానబెట్టుకున్నాం కదా, ఇది నానేటప్పటికి మనము ఈ బోండాల్లోకి పచ్చడి చేసుకుందామండి. బండి స్టైల్ టమాటా పచ్చడి ఉంటుంది కదా, అది చేసేసుకుందామండి. ఇదిగోండి, నేను టమాటాలు ఒక 3 టమాటాలు తీసుకున్నాను. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నాను. డైరెక్ట్ వేసేస్తున్నానండి అన్నీ. ఒక 10 పచ్చిమిరపకాయలు లాగా తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు, టమాటాలండి. తర్వాత అన్నీ పచ్చివే అండి. పుదీనా కొంచెం తీసుకున్నాను, ఒక కట్ట, చిన్న కట్ట ఉంటుంది కదా పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక 4-5 రెబ్బలు కరివేపాకు. అన్నీ పచ్చివి వేసుకోవాలండి. బండి స్టైలు పచ్చడి బాగుంటుంది కదా మనకి పునుగుల్లోకి, అట్లా చేస్తున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఇదిగోండి కొంచెం ఒక అర స్పూను దొడ్డుప్పు వేస్తున్నాను నేను, రాళ్ళుప్పు, కొంచెం వాటరు.
ఇదిగోండి, వాటర్ పోసేసుకున్నాం కదా మనం అన్నిట్లోకి. కొంచెం అంత చింతపండు అండి, ఎంత 2 రెబ్బలు చింతపండు, ఒక 2 ఎల్లిపాయ రెబ్బలు అండి, అంతే. పొయ్యి మీద పెట్టేసి ఉడికిచ్చేసుకుందాము. మెత్తగా ఉడికిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. అండి, నేను పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పొయ్యి మీద పెట్టేసుకొని కొంచెం మంట మీడియంలో పెట్టుకొని మెత్తగా ఉడికిచ్చేసుకుందామండి. ఉడికించుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది. గ్యాస్ బంద్ చేసేస్తున్నాను నేను. గ్యాస్ బంద్ చేసేసాను. ఇదిగోండి, చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. మనం అన్నీ వేసేసుకున్నామండి, ఉప్పుగా అన్నీ వేసేసుకున్నాము. ఇది మిక్సీ పట్టేసుకోవటం ఇంకా ఆరిపోయిన తర్వాత. ఇదిగోండి, మనం పచ్చడికి చేసుకొని అన్నీ ఆరబెట్టేసాం కదా ఫ్యాన్ కింద. ఇప్పుడు పిండి చూసుకుందామండి. అరగంట అయిపోయింది నానబెట్టేసి. ఇదిగోండి, నానిపోయింది. మీకు టైం ఉంటే ఎక్కువసేపు అయినా నానబెట్టేసుకోండి. అరగంటగా చూసారు కదా ఎంత బాగా మెత్తగా నానిపోయిందో. ఇంకా మీరు టైం ఉంటే ఎక్కువసేపు నానబెట్టేసుకోండి. ఇప్పుడు మాత్రం ఇట్లా కొంచెం ఇట్లా కొట్టుకోండి పిండి. ఇదిగోండి, ఇలా కలిపేసుకోండి పిండిని. బాగా వస్తాయి ఇట్లా కొడితే పిండి మాత్రం మంచిగా వస్తుందండి. మంచి గాలి వెళ్తుంది పిండిలోకి, చాలా బాగా వస్తాయి బోండాలు. ఇవన్నీ ఇట్లా ఇట్లా కలిపేసుకోండి ఒకసారి. మెత్తగా నానిపోయింది. మొత్తం బాగా కలిపేసుకున్నాం కదా. నేను ఆయిల్ కూడా పెట్టేసానండి ఆల్రెడీ. నూనె కూడా కాగిపోయింది. ఇప్పుడు మనం పునుగులు వేసేసుకుందాము. కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా చిన్న చిన్న పునుగులాగా వేసుకుందామండి. బాగుంటాయండి. పొద్దున పూట టిఫిన్కైనా చేసుకోవచ్చు, సాయంత్రం స్నాక్స్ లాగైనా చేసుకోవచ్చు అండి. పొద్దున్న టిఫిన్ ఏం లేదంటే అప్పటికప్పుడు ఇట్లా గోధుమ పిండి కలిపేసుకొని చేసేసుకోవచ్చండి. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మంట కొంచెం మీడియంలో పెట్టుకొని కాల్చుకోండి. ఇది మైదా పిండి కాదు కాబట్టి, గోధుమ పిండి కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిదండి, హెల్తీ కదా. కొంచెం ఆయిల్ అనే కానీ ఆయిల్ కూడా ఏం పీలవ్వండి అసలు, చాలా బాగుంటాయి. మనకి ఎన్ని కావాలో అన్ని వేసేసుకొని మీడియంలో పెట్టుకొని కాల్చేసుకుందాము. వేయగానే కలపొద్దు, కొంచెం కలర్ మారినాక కలుపుకుందామండి. ఇవ్వండి, ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం. చూసారు కదా, అటుకయ్యే ఇడిపోతాయండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవటమే. ఆయిల్ కూడా పీల్ అవ్వదు అసలు, బాగుంటాయి టేస్ట్. ఇవ్వండి, కాలిపోయినాయి, ఇంకా తీసేసుకుందాము. వేగిపోయినాయి కదా బాగా, ఇంకా తీసేస్తున్నానండి నేను.
ఇదిగోండి, చిన్న చిన్నగే కదా, మంచిగా ఉబ్బినాయి చూసారు కదా, బాగా పొంగుతాయండి. ఆయిల్ అస్సలు పీలవు, టేస్ట్ మాత్రం బాగుంటాయి. మనకి ఇంకెన్ని కావాలన్నీ చేసేసుకోవటమేనండి. ఇంకా ఇవ్వండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని మనం వేసుకోవటమేనండి. మనం కలిపిన పిండిని బట్టి వేసేసుకుందాం. నేను రెండు టిప్పు కూడా వేస్తున్నాను. ఇవ్వండి, మొత్తం చల్లగా అయిపోయింది కదా, మనం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం పచ్చడి. పునుగుల్లోకి పచ్చడి చాలా బాగుంటుందండి. మనకి తాలింపు ఏం వేసుకునే పని లేదండి. డైరెక్ట్ మనం బండి స్టైల్ పచ్చడి లాగా మనకి బాగుంటుంది టేస్ట్. ఈ పునుగులకు ఆ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, చట్నీ పట్టేసేసాను. ఇట్లా పట్టేసుకోవాలండి. ఇంక మన తాలింపు ఏం అవసరం లేదు. ఈ చట్నీ చాలా బాగుంటుందండి మనకి ఈ పునుగుల్లోకి చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, పునుగులు రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి చూడండి, చాలా మెత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇదిగోండి, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. మనం మైదా పిండి కాదు కాబట్టి, గోధుమ పిండి కాబట్టి హెల్తీగా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి టేస్ట్.